telugudesam పార్టీ అధ్యక్షుడు Chandrababu naidu కొండబాబు వ్యాఖ్యలు ఖండించిన ద్వారంపూడి. కాకినాడ సిటీ అసెంబ్లీ అభ్యర్థి ద్వారంపూడి మరియు అతని కుటుంబ సభ్యులపై చేసిన ఆరోపణలపై ద్వారంపూడి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ బహిరంగ సభలో Chandrababu naidu చేసిన ఆరోపణలు ఖండించారు. ఓఎన్జీసీ నుండి సొమ్ము తీసుకోవటం, రైస్ ఎక్స్పోర్ట్ తదితర అంశాలపై చేసిన వ్యాఖ్యలు ఖండించారు. అనంతరం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, మాజీ మేయర్ ప్రసన్న, కుడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ, కన్నా, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నా మీద విమర్శలు చేసే కార్యక్రమం చేశాడు ఈ మహానుభావుడు. రెండు వేల పద్నాలుగులో ఇదే పవన్ కళ్యాణ్, ఇదే Chandrababu naidu, ఇదే బీజేపీ కలిసి లేనిపోని హామీలు, అమలు కాని ఆపి హామీలు, సాధ్యం కాని హామీలను ఇచ్చి ప్రజల్ని మోసం చేసి పరిపాలన వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోయినటువంటి మూర్ఖుడు Chandrababu naidu. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు తిరస్కరించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే జనసేన, ఇదే telugudesam పార్టీ, ఇదే బీజేపీ పార్టీ విడిపోయి ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్నారు. చాలా అతి దారుణంగా కుటుంబాలు కుటుంబాల మీద ఎత్తుకుని కూడా తిట్టుకున్న సందర్భాలు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చూసాం. మరలా ఇప్పుడు మూడు పార్టీలు కలిసిపోయి లేనిపోని హామీలు ఇచ్చి ప్రజల మధ్యకి వచ్చి ఈరోజు మళ్ళీ ఓట్లు అడిగే పరిస్థితికి వచ్చారు. రెండు వేల పద్నాలుగులో కలుసుకున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో విడిపోయారు, మళ్ళీ ఇప్పుడు కలుసుకున్నారు. అలా ప్రజలకి ఏం సమాచారం ఇద్దామన్నారు, ఏం మెసేజ్ ఇద్దామన్నారు మీరందరూ? కుట్రలు, కుట్రలు, కుట్రలు. అధికారం రావడం కోసం ప్రజలను మోసం చేసి ఏదో రకంగా అధికారంలో వచ్చేవాళ్ళని ఒక ఆశతో ఉన్నారు వీళ్ళందరూ కూడా. కనీసం మేనిఫెస్టోలో ఇతను నమ్మట్లేదు కాబట్టి కనీసం మేనిఫెస్టోలో బీజేపీ నాయకుల ఫోటోలు కూడా వేయించుకునే దుస్థితి ఈరోజు చంద్రబాబు వచ్చింది. నీతో పొత్తున పార్టీ అని నమ్మట్లే కనుక ఇటువంటి వ్యక్తి కాకినాడ వచ్చి నన్ను విమర్శించే స్థాయికి దిగటం జరిగింది. మళ్ళీ అదే పాట, అదే బియ్యం అక్రమ రవాణా చేస్తానంటాడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి కాకినాడ పోర్టులో ఏది ఎక్స్పోర్ట్ అవుద్ది, ఎలా ఎక్స్పోర్ట్ అవుద్దో తెలియని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. మళ్ళీ అంటాడు గంజాయి వ్యాపారాన్ని నేను చే డ్రగ్స్ కాకినాడ డ్రగ్స్ కాపాడుతాడు. నేను Chandrababu naidu కానీ పవన్ కళ్యాణ్ కోరుకున్నది ఒకటే, నా మీద వ్యక్తిగత ఎన్నైనా చేసుకోండి నేను భరిస్తా, కానీ నా కాకినాడని దయచేసి ఏమనద్దు. కాకినాడ పట్టణాన్ని బ్రహ్మాండమైన పేరు దేశవ్యాప్తంగా ఉంది కాకినాడ పట్టణానికి. ఈరోజు కూడా కాకినాడ పట్టణాన్ని కాపాడుకుంటూ వస్తున్నాం.
మొట్టమొదట నువ్వు తెలుసుకో. రెండు వేల పద్నాలుగులో కొండబాబు ఎమ్మెల్యే అయ్యే సమయానికి అప్పుల్లో ఉన్న వ్యక్తి. రెండు వేల పంతొమ్మిది కల్లా అప్పులు తీరిపోయి ఆస్తులు సంపాదించిన వ్యక్తి. ఎలా వచ్చింది ఈ ఆస్తులన్నీ కూడా? అక్రమంగా వ్యాపారం చేశాడు కాబట్టి కొండబాబు సంపాదించాడు. పోలీసుల లంచాలు తీసుకోవడం, గంజాయి వ్యాపారస్తుల లంచాలు తీసుకోవడం, గుట్కా వ్యాపారస్తుల లంచాలు తీసుకోవడం, పేకాట క్లబ్బులు రన్ చేయటం, ఇటువంటివన్నీ చేసిన వాడు కొండబాబు. ఈరోజు నేను ఖచ్చితంగా చెప్తున్నాను, గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒకటే చెప్పాను, నన్ను గెలిపించండి బెల్ట్ షాపులు తీయించేస్తాను, నన్ను గెలిపించండి పేకాట క్లబ్బులు మూయించేస్తానని చెప్పాను. ఈ రోజు వరకు కూడా కాకినాడ పట్టణంలో ఎక్కడ పేకాట క్లబ్బులు రన్ చేయలేదు. ఎడం పక్కేమో ఎంపీ క్యాండిడేట్ పెట్టుకుంటే క్రికెట్ బెట్టింగ్లు అంటావు నన్ను. అది క్రికెట్ బెట్టింగ్లో తిట్టెవరు? మీ ఎంపీ క్యాండిడేట్. కుడి పక్కనేమో ఎమ్మెల్యే క్యాండిడేట్ కొండబాబుని పెట్టుకుని గంజాయి గురించి భూ కబ్జాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఒక్క స్థలం, ఒక్క సెంటు స్థలం నేను కబ్జా చేశానని కానీ ఆక్రమించానని కానీ చూపిస్తే నా యావత్ ఆస్తి కూడా ప్రజలు రాసేస్తాను, యావత్ ఆస్తి అమ్మేసి ప్రజలకు ఇచ్చేస్తాను, అందులో డౌట్ లేదు. భూ కబ్జాలు చేసే అవసరం నాకు లేదు. కొండబాబు మీద భూ కబ్జాలు చేశాడు, కేసులు ఇంకా ఈ రోజుకు ఉన్నాయి. ఏటుమూలలో ఏదైతే ఆక్యుపై చేశాడో నలభై ఏడు ఎకరాల సుమారు, అది కేసు కోర్టులో గవర్నమెంట్ వేసింది. భూ కబ్జాదారు నీ పక్కన పెట్టుకుని నువ్వు మాట్లాడుతున్నావు భూ కబ్జాల గురించి. పోలీసుల దగ్గర లంచాలు తీసుకుని, ఉద్యోగాల నిమిత్తం లంచాలు తీసుకుని గంజాయి పెరిగిపోతే ఆ పెరిగిపోయిన గంజాయిని కంట్రోల్ చేసే క్రమంలో మేమున్నాం. కనుక కాకినాడ పట్టణ ప్రజలందరూ దయచేసి గమనించండి, ఇటువంటి నాయకుల్ని తిరస్కరించమని మళ్ళీ కోరుకుంటున్నాను. కొండబాబు అన్నవాడు కానీ వస్తే గంజాయి పెరిగిపోతుంది, ఆక్రమణ పెరిగిపోతే రౌడీజం పెరిగిపోతుంది. కనుక ఇవన్నీ కూడా కంట్రోల్ ఈ ఐదు సంవత్సరాలు చాలా కంట్రోల్ చేసుకుంటూ వచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొండబాబుని గెలవనిచ్చే పరిస్థితి లేదు, గెలవనేమో. సాయశక్తులా కృషి చేసి కొండబాబు ఓడించే కార్యక్రమం తప్పకుండా మేము చేస్తాం. కనుక నీ పార్టీ మనుషులు పెట్టుకుని నువ్వు అక్కడ ఉండి చేసిన అక్రమాలని కొండబాబు అయితే తిరిగి నా మీద అంటున్నాడు. మళ్ళీ అంటాడు కొత్తగా కొండబాబు అంటే జ్ఞానం లేదు, వెయ్యి కోట్లు నేను ఓఎన్జీసీలో తీసుకున్నానని ఆరోపణ చేస్తున్నాడు. ఆ వెయ్యి కోట్లు నా అకౌంట్లోకి వచ్చిందంట, నేను ఆ డబ్బులు ఇప్పుడు ఓఎన్జీసీలో తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని పాపం మత్స్యకార సోదరుల దగ్గర మాయ మాటలు చెప్పే పరిస్థితి కొండబాబు చేయడం జరిగింది. నేను దాని మీద ఖండించాను గతంలో. మళ్ళీ మూర్ఖుడు Chandrababu naidu వాగుతున్నాడు. అందుకనే కరెక్ట్గా సమాచారం లేకుండా నేను మాట్లాడకూడదని ఓఎన్జీసీ వాళ్ళు నేను రైట్ ఇన్ఫర్మేషన్లో ఇలా నా మీద పలానా వ్యక్తి కొండబాబు అన్నవాడు నా మీద ఆరోపణలు చేశాడు, ఈ ఆరోపణలు మీ దగ్గర ఏమన్నా ఆధారం ఉంటే ఇవ్వండి ఓఎన్జీసీని అడిగాను. అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ అడిగాను, వాళ్ళందరూ ఆధారాలు ఇచ్చారు, మీకు అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కానీ దీని మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి ఇవన్నీ కూడా డీటెయిల్స్ మొన్న వచ్చింది, పది రోజులు అయింది నాకు. ఇప్పుడు దీని మీద త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కొండబాబు మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఇప్పుడు వెళ్తున్నాను. మనందరం కలిసి వెళ్దాం, కొండబాబు మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను. దీని తర్వాత పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోమని, క్రిమినల్ యాక్షన్ తీసుకోమని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ పోలీసు వాళ్ళు కానీ క్రిమినల్ యాక్షన్ తీసుకున్న పక్షంలో కొండబాబు మీద పరువు నష్టం దావా వేసే కార్యక్రమం కూడా చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటిది ఉపేక్షించేది లేదు. వెయ్యి కోట్ల రూపాయలు తీసుకున్నానని పబ్లిక్గా కలెక్టర్ ఆఫీసులో మాట్లాడిన సందర్భంలో దీని మీద నేను ఆరో సీరియస్గా స్పందించాను. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పరువు నష్టం దావా వేస్తాను ఆ రోజు అన్నాను. ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ప్రొసీజర్ ప్రకారం పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. పోలీస్ కంప్లైంట్ తర్వాత పరువు నష్టం దావా కూడా వేస్తాను. ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి కాకినాడ పట్టణంలో విజ్ఞప్తి చేసుకుంటున్నా, మాట ప్రకారం నిలబడే ముఖ్యమంత్రిని గెలిపించండి. ఎవరైతే గత ఐదు సంవత్సరాలు కాకినాడ పట్టణాన్ని శానిటేషన్ విషయంలో కానీ, డ్రగ్స్ విషయంలో కానీ, అల్లరి విషయంలో కానీ, రౌడీయిజం విషయంలో కానీ అన్నీ కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు. కనుక దీవించమని మరొకసారి అడుగుతున్నా. రెండు వేల పంతొమ్మిది ముందు మీ ప్రాంతం ఎలా ఉండేది, ఈరోజు మీ ప్రాంతం ఎలా ఉందో రోడ్లు, ట్రైన్లు అన్నీ చూసుకోండి. దాని ప్రకారం ఓటు వేయమని అడుగుతున్నా. ఇంకొక విషయం ఖచ్చితంగా చెప్పగలను, గతంలో మాట ఇచ్చాం, రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించండి, అందరికీ పదివేలు ఇల్లు కట్టిస్తానని మాట ఇచ్చాం. దేవుడి దయవల్ల గెలిచాం, ప్రజలు ఆశీర్వదించారు. ముప్పై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం, పదకొండు వేల ఇల్లు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టాం. నేను అన్న మాట ప్రకారం చేశాను. అదేవిధంగా ఇప్పుడు కూడా చెప్తున్నాను, పద్దెనిమిది నెలల్లో ఏదైతే పదకొండు వేలు స్టార్ట్ అయినా ఏదైతే బ్యాలెన్స్ పంతొమ్మిది వేలు ఉన్నాయో ఈ పంతొమ్మిది వేల ఇల్లులు కూడా పద్దెనిమిది నెలల్లో పూర్తి చేస్తానని కాకినాడ పట్టణ ప్రజలకి మాటిస్తున్నా. ఎవరికైతే ఇళ్ల పట్టాలు వచ్చినాయో వాళ్ళందరికీ కూడా పద్దెనిమిది నెలల్లో వాళ్ళ సొంత ఇంట్లో కూర్చో కూర్చోబెట్టే బాధ్యత తీసుకుంటానని తెలియజేసుకుంటూ, ఒక్కసారి కొండబాబు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు నువ్వు ఒక ఇల్లు ఇచ్చావా? కాకినాడ పట్టణ ప్రజలు ఒక ఇల్లు ఇవ్వలేదు కదా, నువ్వు మటుకు ఐదు అంతస్తులు ఇల్లు కట్టుకున్నావు. మరలా ఈరోజు ఎలక్షన్కి వస్తున్నాడు, ప్రజలందరినీ అదే చెప్పబోతున్నాను, మళ్ళా దోపిడీ రెడీ అయిపోతాడు, మళ్ళా కబ్జాలకు గురవుతు గురవుతుంది కాకినాడ, మళ్ళీ డ్రగ్స్ యథాస్థితి, అతను అవినీతి వల్ల మళ్ళీ ఆ డ్రగ్స్ అన్ని పెరిగిపోయే పరిస్థితి కాకినాడలో వస్తాయి. కనుక ఆలోచించుకోమని కాకినాడ పట్టణ ప్రజలందరినీ కోరుకుంటూ దయచేసి మిమ్మల్ని కూడా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
సార్ ఇప్పుడు
అటువంటి ఎలక్షన్ మేనిఫెస్టోలో అదొకటి. రైట్ సైడ్ ఏమో కొండబాబు నిలబడ్డాడు. ప్యాకెట్ క్లబ్లు అన్నీ ఎన్ని ఉంటాయి కాకినాడలో? ఓ పదిహేను ఇరవై ప్యాకెట్ క్లబ్లు ఉంటాయి. ఈ రోజు కూడా చెప్తున్నా, ఇరవై ఎనిమిదో వార్డు నుంచి ఇరవై తొమ్మిదో వార్డులో కొందరు జాయిన్ అయ్యారు. వాళ్ళకి హామీ ఏంటంటేనంట, ఒకవేళ ఎలక్షన్లోకి వెళ్తే వాళ్ళకి క్లబ్లు ఇచ్చేస్తాడు. ప్రతి ఒక్కరికి ఇదే హామీలు, అన్ని అక్రమ మార్గాలు ఉన్నవాడు. అందుకనే వాళ్ళు నన్ను అడిగారు, మేము పార్టీలో వైఎస్ఆర్ పార్టీలో ఉండేవారు సార్, మేము ఉండాలంటే మాకు ప్యాకెట్ డబ్బులు ఇవ్వాలంటారు. నా వల్ల కాదే ఏమన్నా వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యారు, ప్యాకెట్ డబ్బులు నాకు ఇచ్చేస్తాను కొండబాబు మాట ఇచ్చాడు. సో అటువంటి సంస్కృతిని మొదలు పెడుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కాకినాడ పట్టణంలో ప్యాకెట్ సంస్కృతిని రానిచ్చేది లేదు. క్రికెట్ బెట్టింగ్ మళ్ళీ ఎడం పక్క ఎంపీ క్యాండిడేట్ ఉదయ్ శ్రీనివాసం మనకు పూర్తిగా తెలీదు, తెలుసుకుంటాను. ఎందుకంటే నేను కరెక్ట్గా ఎలక్షన్లో బిజీ చేయడానికి ఆయన ఊళ్ళోకి వచ్చాడు కాబట్టి ఉదయ్ శ్రీనివాసం కూడా త్వరలో అన్ని వివరాలు తెప్పించుకుని మరలా చెప్తారు. క్రికెట్ బెట్టింగ్ వీరుడంట ఉదయ్ శ్రీనివాస్ అన్నవాడు. సో కుడి పక్క ఒకడిని ఎడం పక్క ఒకడిని ఇద్దరుని మంచి అవినీతి పరులు పెట్టుకుని పాపం Chandrababu naidu గారు నన్ను విమర్శిస్తున్నారు. కనుక నోరు మూసుకుంటామని Chandrababu naidu ఫైనల్గా చెప్తున్నాను. ఏదైతే కొండబాబు నా మీద చేసిన ఆరోపణలు, నేను ఓఎన్జీసీ ద్వారా నా అకౌంట్లోకి వెయ్యి కోట్లు వచ్చిందని, ఆ వెయ్యి కోట్ల రూపాయలు నేను అవినీతికి పాల్పడ్డానని కొండబాబు చేసిన ఆరోపణల మీద ఎంక్వైరీ చేయమని, కేసు కట్టి ఎంక్వైరీ చేయమని పోలీసు వారి త్రీ టౌన్ పోలీసులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
బాబు కదిపేకమ్మ.
అందు నిమిత్తం ఇక్కడికి వచ్చాను. కేవలం కొండబాబు ఇప్పటి వరకు మత్స్యకారుల కుటుంబాన్ని మోసం చేసుకుంటూ వచ్చాడు. ఓ ఒక మత్స్యకార నాయకుడై ఉండి నష్టపరిహారం ఇప్పించకుండా ఏదైతే మత్స్యకార కుటుంబాలు సముద్రంలో వేటలకు వెళ్ళినప్పుడు నష్టపోతున్నారో ఓఎన్జీసీ వల్ల నష్టపరిహారం ఇప్పించ ఇప్పించలేని పరిస్థితిలో ఉన్నవాడు ఈరోజు లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నాడు, అది కప్పిపుచ్చుకోవడం కోసం. కనుక నూటికి నూరు శాతం చెప్తున్నాను, ఖచ్చితంగా ఏదైతే ముప్పై వేల ఇల్లు కాకినాడ పట్టణంలో కడతానన్నానో ఎలక్షన్ అయిన మరుక్షణం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన మరుక్షణమే ఓఎన్జీసీ కమిటీ రిపోర్ట్ తెప్పించుకుని తీర ప్రాంత మత్స్యకారులు, సముద్రం మీద వేటాడే ప్రతి మత్స్యకార కుటుంబానికి కూడా న్యాయం చేస్తానని ఖచ్చితంగా చెప్తున్నాను. దీని మీద మా ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితమైన నిర్ణయంతో ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ అవుతుందని ఎదురు చూస్తున్నాను. ఎలక్షన్ అయిన మరుక్షణం కౌంటింగ్ అయిన వెంటనే ఓఎన్జీసీ మీద పోరాటం చేసి, రిపోర్ట్ వచ్చిన దాని ప్రకారం పోరాటం చేసి మత్స్యకార కుటుంబాలకి నేను న్యాయం చేస్తానని మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.